హలో
సార్, నేను సార్ అప్పారావుని. సార్, మరే ఏం జరిగిందంటే, నేను ఇప్పుడు స్కూల్ తలుపు తెరిచేసరికి ఎదురుగా గీత ఆత్మహత్య చేసుకుని సార్.
అవునా? రేయ్, నువ్వేం టెన్షన్ పడాకు.
నేను టెన్షన్ పడకపోయినా సెవెన్ టెన్షన్ పెడుతుంది కదా సార్, పడకుండా ఎలా ఉంటాం సార్?
అవును కాక ఇంకెవరైనా శవాన్ని చూసినారా?
చూసినట్లేదు సార్.
అయితే ఎంబడా శవాన్ని బుడిచేయి.
మరి శ్మశానానికి శవాన్ని కారులో తీసుకెళ్ళమంటారా?
లే, శవాన్ని లారీలో పడబెట్టుకొని ఒక నూరు మందిని ఎంబడేసుకొని తప్పెట్టు తాళాలు కొట్టుకుని తీసుకపో.
అలాగే సార్. అమ్మో, ఎవరైనా చూస్తే?
లేకుంటే ఏం తప్పి నువ్వు మాట్లాడేది? పట్టపగలు ఎవడైనా పరాయి శవాన్ని తీసుకొని శ్మశానంలో బుడిచిపెట్టాలా? బుద్ధి జ్ఞానం ఉన్నాయా నీకు?
రెండు నిమిషాల క్రితం వరకు ఉంది సార్, ఇప్పుడు ఉందో లేదో అర్థం కావట్లేదు సార్.
ఆ దానికే నేను చెప్పినట్టు చెయ్యి.
చెప్పండి సార్.
కుట్టు సప్పుడు కాకుండా శవాన్ని తీసుకుపోయి నీ డ్రైవింగ్ స్కూల్ వెనకాల బూడ్చిపెట్టి ఇంక నా కాడికి రా.
అలాగే సార్. ఆ ఓహో, మెరుపులా? ఆ నేనంటే నీకెంత ప్రేమే, నీ గుంట నువ్వే తవ్వుకుని చచ్చావన్నమాట. సార్, అసలేం జరిగిందంటే,
నువ్వు డ్రైవింగ్ స్కూల్ బీగేం తీసినావు, ఎదురుగా నెత్తురు మడుగులో గీత శవము. షాక్ తిన్నావు, పెద్దల ముద్దు వారిపోయినది. ఏంది?
మెదడు మొద్దుబారిపోయింది.
ఆ శవాన్ని తీసుకుపోయి గుంటలో ఊడ్చిపెట్టినావు, నెత్తురు శుభ్రంగా కడుక్కున్నావు, పురుకులాడుకుంటా నా కాడికి వచ్చినావు.
ఆ
ఇది కదా జరిగినది.
సార్, కళ్ళ ముందు చూసినట్టుగా ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు సార్?
చేయించింది ఆయన కాబట్టి.
అంటే ఈ మర్డర్ చేయించింది మీరా?
మర్డర్ చేసింది నేను కాదబ్బి. ఈ మర్డర్ గురించి నువ్వు ఫోన్లో చెప్పినాక తరువాత చేసిందంతా నేనే అని వీని ఉద్దేశము.
ఆ
ఏమ్రా,
అంతే అంతే.
సార్, అయితే ఈ మర్డర్ కేసు ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టే కదా?
ఆ సంగతిని విడిచిపెట్టు, ఇంక నేను చూసుకుంటాము.
అవునవును, అన్నీ ఆయనే చూసుకుంటారు. మీరు ఇంటికెళ్ళి పడుకోండి.
అగబ్బి, ఏందా నెత్తుటి మరక?
ఎక్కడా?
అమ్మో, ఇది ఎలా అయింది సార్?
మనుషుల్ని చంపనీకి చేత కాదు, సాక్ష్యాలను చంపడం కూడా చేత కాకుండా ఎట్లా? అమ్మాయి క్యాన్సర్ లేదని తెలిసి గుడికి పోయి దండం పెట్టుకుందామనుకుంటే నెత్తురు మరకలతో వస్తావా?
ఇప్పుడు ఏం చేయాలి సార్?
నా గదిలోకి పోయి స్నానం చేసి నా అంగి ఒకటేసుకొచ్చుకోపో.
అంగి
సొక్కా తొడకపోరా.
సరే రండి బాబు.
అయ్యో నువ్వు గుడికాడ ఉండమను, నువ్వు పోయిరా పోరా.
డాడీ, నేను రెడీ.
అమ్మా నేను కూడా రెడీ.
ఆయన ఇంకా రాలేదా?
వచ్చినానమ్మా. ఏమిరా ఇంకా ఏం బిగుతాండారు?
రెడీ అయిపోయారండి, వస్తున్నారండి. రండి బాబు రండి.
ఇదేంటి డాడీ డ్రెస్ వేసుకున్నారు?
అంటే అది
ఆ టీ తాగమనిస్తే మిన్నలుగా పోసుకున్నాడు, అందుకే నా అంగి వేసుకోమని చెప్పిన.
అవును కాదు, అవును
ఏం అంగి బాగలే?
చాలా బాగుంది, ఇదే కంటిన్యూ చేయండి. Come on, let's go.
రాండ్రే పోతాము.
శ్రీ అల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి.
స్వామి, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే నీకు వంద కొబ్బరికాయలు కొడతాను.
స్వామి, నా కూతురికి యాజబ్బు లేకుండా చేసినావు, thanks. అట్నే ఈ అప్పారావును కూడా మర్చిపోయేటట్లు చేస్తే నీకు వెయ్యి టెంకాయలు కొడతా.
స్వామి, గీత కేసు నా మీద రాకుండా ఉంటే వంద, అలాగే అంజలితో కట్టయ్యే వరకు నా భార్య నన్ను చూడకుండా ఉంటే ఇంకో వంద, వంద ప్లస్ వంద రెండు వందల కొబ్బరికాయలు కొడతానే.
అయ్యా హారతి మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
సార్ దొరికిపోయాం.
ఏమప్పి, ఏం పోలీసులు వస్తాంటారా?
పోలీసులు కాదు, అంతకంటే డేంజర్ మా ఆవిడ వస్తాను.
అవునా? అయితే పాప పోయి పలకరించి వస్తాం.
అదే మరి, అప్పుడు కానీ మన ఇద్దరిని ప్రసాదంలో విషం పెట్టి చంపదు.
ఎట్లా బా, ఏం చేస్తామంటావు?
ప్లీజ్ మీరు అంజలిని తీసుకుని దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెంటనే వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
నువ్వు పోతావులే అమ్మా, పోతావురా.
అలాగే డాడీ.
స్వామి, పాజిటివ్ గా ఆలోచించమంటే నెగిటివ్ గా ఆలోచించి మా ఆవిడ చూడకుండా చూడమంటే ఎదురుగా చూపిస్తావా? నీ వంద కొబ్బరికాయలు క్యాన్సిల్. ఎదురుగా ఉన్నందుకే భయపడి చస్తుంటే పక్కకే తీసుకొచ్చి పెడతావా? ఆ రెండో వంద కూడా క్యాన్సిల్.
ఏమండి, ఎక్కడికి?
యార్ నీంగ ఎన్న వేణం?
మిమ్మల్ని పిలుస్తుంటే అంగా అంగా అంటారేంటండి చిన్నపిల్లలాగా?
ఓ, మీరు తెలుగు పొన్నా?
ఇలా టైట్ లాల్చి వేశారేంటి?
లూజ్ అంటే మనకు కెట్టదు, పరమ అసహ్యం. మొదటి నుంచి నాకు షార్ట్ అండ్ టైట్ అంటేనే ఇష్టం.
మీరు ఆయన కాదులేండి, ఆయన టైటు, మీరు లూజు.
అంటే నా లూసా?
లూజ్ అంటే షర్ట్ లూజు.
ఏం యాక్టింగ్ చేసినావు అబ్బి, నీ యాక్టింగ్ తో ఆ అమ్మను అదర కొట్టేసినావు.
ఈయన ఎదురుకొట్టాడు సరే, ఆవిడ ఎదిరిందా అని.
కరెక్ట్, నాకు అదే డౌట్. సగం నమ్మినట్టుగా సగం నమ్మనట్టుగా. అసలు నమ్మిందో లేదు.
ఆయమ్మ నమ్మిందో నమ్మలేదో తెలియాలంటే నువ్వు వైజాగ్ పోవాలా.
హైదరాబాద్ లోనే నమ్మంది, వైజాగ్ వెళ్తే నమ్ముతుందా?
ఏంటి?
చెవులు కొరుక్కుంటున్నారు?
ఏమీ లేదు, జనరల్ గా గుళ్ళో కొబ్బరి మొక్కలే కొరుక్కుంటారు కదా, వెరైటీగా ఏం కొరుక్కుంటే బాగుంటుందని అడిగారు ఆయన. చెవులు కొరుక్కుంటే బాగుంటుందన్నాను, కొరుకుతున్నారు.
గుళ్ళో కూడా జోకులేనా?
ఏం చేస్తాం, కొంతమంది జీవితాలు చూసే వాళ్ళకి జోకు, చేసే వాళ్ళకి మేకు. అర్థమైందా? Thanks. ఏంటి అలా చూస్తున్నావు? నేను నీ మొగుణ్ణి, నీకున్న ఒక్కగానొక్క మొగుణ్ణి. ఎందుకే అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని?
ఏ మాట కా మాట చెప్పుకోవాలి. ఏ ఆడదానికైనా ఒక మొగుడే ఉంటాడు, పది మంది ఉండరు.
సారీ, ఏదో ఫాస్ట్ గేర్ వేయబోయాను, రివర్స్ గేర్ పడింది.
ఈ ప్రసాదం తినండి, తప్పుడు గేర్లు వేయకుండా ఉంటారు.
ఏంటి గుడికెళ్ళొచ్చావా?
అవును, మధ్యాహ్నం పడుకుంటే పీడకలొచ్చింది.
ఏది, నేను ఇంకో అమ్మాయితో తిరుగుతున్నట్టు, నీకు అన్యాయం చేసినట్టు? అవునా?
ఆ విషయం మీకెలా తెలుసు? అయినా మీకంత సీన్ లేదులేండి. ఇందాక గుళ్ళో ఓ విచిత్రం జరిగింది, అది మీకు చెప్పాలి.
ఎందుకు నాకు తెలుసుగా.
మీకెలా తెలుసు?
ఇప్పుడు నువ్వు చెబుతావు కదా, చెప్పు.
అచ్చం మీలాగే ఉండే ఓ వ్యక్తిని చూశాను.
అచ్చం నాలాగే ఉన్నాడా?
అవునండి, అతనికి మీకు ఒకటే తేడా, అతను కొంచెం లూజు.
ఏంటి అంటే మెంట్లా?
కాదండి, డ్రెస్సు విషయంలో అతను కొంచెం లూజు, మీరు టైట్.
అతను ఎంత లూజు చొక్కా వేసుకున్నా సరే అతను నేను ఒకటే అంటే నేను ఒప్పుకోను, ఇంపాసిబుల్.
అయ్యో రామా, మీకు తెలిసినట్లేదండి. మనిషిని పోలిన మనుషులు ఈ ప్రపంచంలో ఏడుగురుంటారు తెలుసా? కావాలంటే కాశీ నుంచి మీ బామ్మగారు వచ్చాక ఆవిడని అడగండి. మిమ్మల్ని ఇద్దరిని పక్క పక్క నిలబెడితే మీ ఇద్దరిలో మా ఆయన ఎవరో గుర్తుపట్టడం నాకే కష్టం.
మా ఇద్దరిని పక్క పక్క నిలబెట్టడం కూడా కష్టమే.
అదేంటి?
నేను నీ పక్కన తప్ప ఎవరి పక్కన నిలబడ్డా కదా.
ఏంటిది? బోర్డు చూడలేదా? బోర్డు చూసి కూడా సిగరెట్ కాలుస్తున్నావా? ఏంటి బోర్డు చూసేది? అక్కడ పొగ తాగరాదు అని రాసింది. అంటే బోర్డు చూసి కూడా కాలుస్తున్నావు అంటే ఈ షాప్ ఓనర్ గా నేను నిన్ను క్షమించను. ఏంటండి అక్కడ పొగ తాగరాదు అని రాసింది, సిగరెట్ కాల్చరాదని రాసిందా? పొగ తాగరాదన్నా సిగరెట్ కాల్చద్దన్నా ఒకటేనయ్యా బాబు. ఎలా అవుతుందండి ఒకటే? నేనేమన్నా సిగరెట్ పొగ గ్లాస్ లో పోసుకొని గట్ట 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 తాగేస్తున్నానా? గ్లాస్ లో పోసుకుని తాగకపోయినా అందరూ దీన్ని పొగ తాగడం అనే అంటారు. అందరూ అంటారేమో, లొసుకుల లక్ష్మారెడ్డి మాత్రం అనడు. ఏమా అక్కడ పొగ తాగరాదు అనే బోర్డు తీసేసి సిగరెట్ కాల్చరాదు, బీడీ కాల్చరాదు, చుట్ట కాల్చరాదు అని బోర్డు పెట్టుకో. లేకపోతే లేకపోతేనా మానవ హక్కుల సంఘానికి ఫోన్ చేసి ఈ విధవ నా హక్కుల్ని హరిస్తున్నాడని నీ మీద కంప్లైంట్ చేసి ఉరి శిక్ష పడేలా చేస్తా.
బాబు బాబు అంత పని మాత్రం చేయకు, చచ్చి నీ కొడుకులు పుడతారు.
అంతేగా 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 దగ్గర అంతేగా.
ఏమండి, వైజాగ్ నుంచి నాకేం తెస్తారు?
సముద్రం.
అయితే ఈ చిన్న బ్రీఫ్ కేస్ సరిపోదేమో, పెద్ద సూట్ కేసు ఇవ్వనా?
కామెడీయా?
మీకంటేనా?
ఇది సెటైరా సెంటిమెంటా?
సెంటిమెంట్. పెళ్ళైన కొత్తలో ఏ భార్య అయినా తన భర్త అన్నింట్లో తనకంటే గొప్పవాడు అనుకుంటుంది కదండి.
పెళ్ళైన కొత్తలో అయితే సరే, ఆ తర్వాత సంగతి ఏంటి?
తన భర్త అంత పనికి మాలినవాడు ఎవ్వరూ లేరనుకుంటుంది. ఆ మీరేం ఫీల్ అవ్వకండి, నేను అలా అనుకోను. నా దృష్టిలో మీరెప్పుడూ గొప్పవారే.
Thanks.
ఆ ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరండి.
మరిదేంటి?
ఏది?
మహాలక్ష్మి,
వచ్చేసారా? మీరెళ్ళి రెండు రోజులైనా రెండు నిమిషాల్లో గడిచిపోయిందండి.
నీ మొహం, నేను వెళ్ళి నిజంగానే రెండు నిమిషాలైంది.
అంటే మీరు వైజాగ్ వెళ్ళలేదా?
ఎక్కడ వెళ్ళాను? వీధి చివరికి వెళ్ళేసరికి లాయర్ ఎదురుగా వస్తున్నాడు. ఇవాళ కోర్టుకు సెలవని చెప్పాడు. అంతే, వెంటనే తిరిగి వచ్చాను.
అలాగా, అయితే తొందరగా వంట చేస్తాను, తిని స్కూల్కి వెళ్ళండి.
ఇవాళ స్కూలుకు డుమ్మ.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ప్లేట్ పక్కన పెట్టు, దగ్గరకు రా.
ఏమండి?